హలో ఎవ్రీవన్, ఈరోజు అనుకోకుండా అమ్మవారి పాదాలు తయారు చేయాలనిపించింది, ఎందుకో తెలీదు. సో మేము చేయగలం చిన్నగా అని చెప్పేసి చిన్నగా ట్రై చేసాము. అప్పుడు మంచిగా వస్తే అప్పుడు పెద్దగా ట్రై చేయొచ్చని. ఆ చిన్న వాటివి చాలా ముద్దుగా అనిపించాయి. సాక్షాత్తు అమ్మవారి పాదాలే మా ఇంటికి వచ్చినంత ఫీల్ అయితే వచ్చింది. మధ్యలో మా పిల్లల చేతులు కూడా కలవడం వల్ల చాలా ముద్దుగా మా పిల్లలు చిన్ని చిన్ని పాదాల్లాగే ఉన్నాయి. వాగ్దేవి అయితే అమ్మ నా పాదాలా అని చెప్పేసి అడుగుతుంది. ఫైనల్లీ న్యాచురల్గా ఉన్న పసుపు అయితే తీసుకున్నాను. ఇంట్లో పసుపు గమ్ములతో మనం ఆడించుకుంటాం కదా, ఆ పసుపు అయితే తీసుకుని కొంచెం నేనైతే ఒక ప్లేట్ తీసుకుని ఆ ప్లేట్లో తమలపాకు అయితే వేసాను. ఆ ప్లేట్లోనే 9 డేస్ పెడదామని. పసుపులో కొంచెం వాటర్ వేసి కొంచెం జవాతి కూడా వేసి పచ్చికర్పూరం ఉంటే పచ్చికర్పూరం కూడా వేసి మెత్తగా రౌండ్గా చేసుకుంటే మనకి ఎలా కావాలంటే అలా అయితే మనం చెప్పినట్టు పసుపు ముద్ద అనేది వింటుంది. ఫైనల్లీ కొంచెం ఫ్లాట్గా చేసేసి తర్వాత ఆ ఫ్లాట్గా ఉన్న పైన కొంచెం ముద్దగా ఎక్కువ పెట్టుకున్నాం అనుకో పసుపు ముద్దల్ని. తర్వాత ఒక అగరబత్తి స్టిక్ ఉంటుంది కదా, టూత్ స్టిక్ కానీ, సో అలాంటిది ఒక లైన్స్ ఒక 4 లైన్స్ కింద పెట్టుకుంటే ఇంకా కుంకుమని మనం ఇయర్ బడ్ సహాయంతో వాటర్తో డిప్ చేసి అలా పెడితే నెయిల్ పాలిష్ కింద ఉంటుంది, పారాణి కింద కూడా మనం పెట్టుకోవచ్చు. ఇంట్లో స్టోన్ లైన్స్ కానీ ఏమైనా అవైలబుల్గా ఉంటే పాదాలు అందంగా డెకరేట్ చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. నేను చేసిన పాదాలు అయితే ఇలా వచ్చాయి, చాలా బాగున్నాయి, చాలా చిన్నగా ఉన్నాయి. సో మా దేవుడి మందిరం చిన్నది కాబట్టి చిన్నగా చేశాను. మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. Thank you all, bye bye.